జేమ్స్ గార్డెన్ లో ఘనంగా శ్రీ కృష్ణాష్టమి వేడుకలు. నెల్లూరు నగరంలోని స్థానిక జేమ్స్ గార్డెన్ ప్రాంతంలో కంబీవరం నాగేంద్ర ఆధ్వర్యంలో ఘనంగా శ్రీ కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా సోమవారం స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్థానికులకు, భక్తులకు ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ పెట్టి మల్లికార్జున పాల్గొన్నారు. కార్యక్రమ నిర్వాహకులు కంబీవరం నాగేంద్ర, కొండా శ్రీనివాస్ రెడ్డి, గుర్రప్ప యాదవ్, బాల్రెడ్డి, రాజా, జేమ్స్ గార్డెన్ పరిసర ప్రాంత ప్రజలు మరియు శ్రీకృష్ణుని భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా ఈనాడు ఇక్కడ రథయాత్ర జరుగుతూ ఉన్న దానికి చాలా శుభసూచకం, ఆనందం, అద్భుతం. ఈ విధంగా ఈ కార్యక్రమాల్ని గత పది సంవత్సరాల నుంచి మన నాగేంద్ర గారు కండక్ట్ చేయడము చాలా శుభప్రదము. సో ఈ విధంగా ప్ర- కళ్యాణం జరుపుకోవటం అనేది మన నెల్లూరు ప్రజలకు చాలా శ్రేయస్కరము. వీధి వీధిలో జరపటం, ప్రతి అడుగడుగున జరపడం అనేది మన నెల్లూరుకి చాలా శ్రేయస్కరం, ప్రపంచానికి కూడా చాలా శ్రేయస్కరం. శ్రీకృష్ణుడు అంటే ఒక అద్భుతం. శ్రీకృష్ణుడు అని అంటే మనం చెప్పాలనుకుంటే మహాభారతం దగ్గర నుంచి మనం కానీ చూసినప్పుడు శ్రీకృష్ణుడు ఒక పర్వం, శ్రీకృష్ణుడు యొక్క జీవిత చరిత్రని తెలుసుకుంటా ఉంటే చాలా అద్భుతంగా ఉంటుంది. నర నరాల్లో నుంచి మనకి ఒక అద్భుతం అనేది ఒక ని- వెంట్రుకలు నిక్కబొడుచుకునేంత పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఆ యుద్ధంలో కానీ ఒక గోవర్ధనగిరిని చిటికినేలతోటి పైకెత్తడం అనేది ఆ రోజుల్లోనే ఒక ఫిజిక్స్, ఒక గరిబినాభిని సెంటర్ ఆఫ్ the గరిబినాభిని చేసుకొని చేయటం, ఆ చక్రాన్ని తిప్పడంలో కూడా అతని యొక్క తెలివితేటలు, సముద్ర గర్భంలో అతని కట్టడం అయితే కట్టడాల్లో కానీ చాలా అద్భుతం అది. సో శ్రీకృష్ణుడు అంత తెలివితేటల్లో కానీ ఎక్కడ ఒక ఆయుధం పట్టడంలో కానీ ఏమీ లేకుండా అతను ఆ మహాభారత యుద్ధంలో కానీ కానీ చాకచక్యంతో నడపటం, ఎక్కడైతే న్యాయం ఉంటుందో అక్కడ శ్రీకృష్ణుడు ఉంటాడు. సో అటు అటువంటి అద్భుతమైన శ్రీకృష్ణుడి యొక్క జీవిత చరిత్ర అటువంటిది. సో అతని యొక్క పండుగని ఈ విధంగా ప్రజలతోటి కలిసికట్టుగా జరుపుకోవడం అనేది చాలా ఆనందకరంగా ఉంటుంది. మన నాగేంద్ర గారు ఈ విధంగా జరపడం అనేది పది గత పది సంవత్సరాల నుంచి ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా కానీ, ఏ విధంగా కా- ఏ ఏ విధంగా ఇబ్బందులు కలిగినా కానీ అతను చేయడం అనేది, ఈ విధంగా కండక్ట్ చేయడం అనేది చాలా శుభసూచకము. యా- అతని తోడుగా నీడగా అందరూ ఉంటూ ఈ వీధిలో ఉన్న వాళ్ళందరూ ఒక కులం అనేది, మతం అనేది ఏమీ లేకుండా ప్రతి ఒక్కరూ అడుగడుగున కలిసికట్టుగా చేసుకోవడం, నిన్న నుంచి ప్రతి రెండు రోజుల నుంచి ఈ విధంగా జరగడం, కోలాటం అయితేనేమి, కళ్యాణం అయితేనేమి అన్నీ జరపడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఇక్కడికి వచ్చి సహకరించిన వాళ్ళ యొక్క బంధుమిత్రులైతేనేమి, మిత్రులైన ఇక్కడ వీధిలో ఉన్న సహకరించిన వాళ్ళ యొక్క స్నేహితులైతేనేమి అందరికీ నా ధన్యవాదాలు. Thank you very much.
శ్రీకృష్ణుని పుట్టినరోజు ఆయన పుట్టింది ఆ, దేశంలో ప్రజలందరూ బాగుండాలి, అందరికీ సహా సహకారాలతో అతను ఉన్నాడనే నమ్మకం అందరికి కలిగించాలని అతను చేసింది. చిన్నప్పటి నుంచి శ్రీకృష్ణుడు పడిన కష్టాలు ఎవరు పడలేదు, కానీ ఆ బాల గోపాలుడు అతను అతను ఉత్సాహంతోనే ఏదైనా కానీ కష్టం అనేది ఎదుటి మందికి ఉండకూడదు, ఏదైనా ఉంటే నన్ను నమ్ము అనే టైపు మా- ఆ భగవంతుడు. ఇక్కడ ఈ జేమ్స్ గార్డెన్లో తొమ్మిదవ వార్షికోత్సవం వాస్తవంగా ఇక్కడ ఇది జరుపుకోవడానికి కారణము మా తమ్ముడు నాగేంద్ర. అతను కష్ట కృషాలతోనే స్టార్ట్ చేశాడు. ఈ రోజు కూడా జరుపుకుంటా వస్తున్నాము. కానీ దీనికి మా పెద్దలు అందరూ ఉన్నారు జేమ్స్ గార్డెన్లో, అందరూ సహా సహకారాలు అందించి అతనికి సపోర్ట్ ఉండబట్టి ఇంత బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం చేసుకోగలుగుతున్నాం. ఇప్పుడు మనకు ఆ, నిన్నటి నుంచి నిన్న సాయంత్రం పిల్లల సాంస్కృతిక ప్రోగ్రాములు జరిగాయి. డాక్టర్లు వచ్చి వాళ్ళ పిల్లలకి బహుమతులు ఇవ్వడం జరిగినాయి. ఈ రోజు ఉదయం నుంచి ఉదయం తొమ్మిది నుంచి మనకు పూజలు, రుక్మిణి కళ్యాణము, దాని తర్వాత గోమాత పూజ, దాని తర్వాత అన్నప్రసాదాలు, సాయంత్రం నాలుగు గంటలకు ఉట్టి. ఇప్పుడు మనం ఇక్కడి నుంచి దేవుణ్ణి మా జేమ్స్ గార్డెను, ఈ మన పక్కనే ఉన్న వెంకటరామపురం ఏరియా వరకు మనము తిరిగి దేవుణ్ణి అందరినీ ఆయనే వస్తున్నాడు మీ ఇంటి దగ్గరికి, మీరందరూ దర్శించుకోండి అనే దానికోసంగా మేము దీన్ని తీసుకెళ్తున్నాము. ఆయన దర్శన భాగ్యం మీకు కానీ మాకు కానీ ప్రతి ఒక్కరికి శుభదాయకము. శ్రీకృష్ణుని నమ్మిన వాడు ఎప్పుడు చెడిపోడు. ఎందుకంటే ఆయన ఆ విధంగానే ప్రతి ఒక్క దగ్గర న్యాయం కోసం పోరాడాడు. మహాభారతంలో అన్నగారు చెప్పినట్లు ఆయుధం పట్టలేదు, కానీ దేవుడే పక్కన ఉంటే ఆయుధం అవసరం లేదు, మనకు ఆయనే ఉన్నాడు. అర్జునుడు అదే విధంగా మనం నడుపుకుంటా పోయారు. కాబట్టి ఈ విధంగా మీరందరూ వచ్చి మీరు కూడా ఈ కార్యక్రమంలో ఉన్నారు కాబట్టి మాకు ఇంకా చాలా ఆనందము. అందరూ కలిసి చేసుకునే ఈ ఉత్సవాన్ని ప్రతిసారి మీ అందరి ప్రోత్సాహాలతో బాగా జరగాలని, నాగేంద్ర కూడా దీన్ని ఇంకా కంటిన్యూ చేసుకుంటా పోవాలని మా వైపు నుంచి మేము ధన్యవాదములు అందరికీ చెప్పుకుంటూ, నాగేంద్ర ఇంకా కంటిన్యూ చేసుకునేటట్లు ఆ దేవుడు కూడా అతనికి శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుగుతూ ఉన్నాయి. రంగరంగంగా వైభవంగా ప్రపంచం అంతా జరుగుతూ ఉన్నాయి. హరే కృష్ణ మిషన్ అయితేనేమి, మన ప్రాచీనం నుంచి మన హిందూ భక్తులందరూ కూడా శ్రీకృష్ణాష్టమి వేడుకల్ని చాలా చాలా గొప్ప ఎత్తున చేస్తూ ఉంటారు. ఈరోజు మధురలో ఈరోజు మళ్ళీ కూడా ఉద్యమం మొదలైంది. మధురలో మన కృష్ణుడి జన్మస్థానాన్ని కూడా ముష్కరులు దాన్ని ఆక్రమించుకొని దాంట్లో మసీదులు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అవి కూడా ఈరోజు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువు కూడాను దాన్ని కంకణం కట్టుకొని దాన్ని కూడా అయోధ్యలో రామ జన్మభూమి లాగా మధురలో కూడా ఆ కృష్ణుడిని కూడా విము జన్మభూమి నుంచి విముక్తం చేయాలని, దాన్ని మందిరం నిర్మించాలని ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా హిందూ బంధువులందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ క్షణాలు జరుగుతాయి. ఈరోజు ఇక్కడ మా జేమ్స్ గార్డెన్లో సోదరుడు నాగేంద్ర అకుంఠిత దీక్షతోటే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాడు. మేమంతా కూడా ఏదో వృతాభక్తిగా రావడం జరుగుతూ ఉంది, కానీ ఆయన ఒక దీక్ష పూని కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చాలా అద్భుతంగా చేస్తూ ఉన్నారు. అద్భుతంగా కార్యక్రమాలన్నీ చేస్తూ విజయవంతం చేస్తూ ఉన్నాడు. దానికి పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు కూడా సహకరిస్తూ ఉన్నారు. ఇక్కడున్న సోదరులందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. వీరందరూ కూడా ప్రతి సంవత్సరం ఈ కృష్ణాష్టమి వేడుకల్ని ఇంకా గొప్పగా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ప్రజలందరికీ శ్రీకృష్ణుడి ఆశీస్సులు ఉండాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.